హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్, శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చక్కగా మనం మొక్కలకి ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, ఇంత పచ్చగా ఉన్నాయి మొక్కలు. కొంచెం దీన్ని ఇది పచ్చగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రం మనం ఇంకా దాన్ని మంచిగా చూసుకుంటే ఈ పచ్చదనం నిలబడుతుంది అనమాట. పచ్చగా బాగానే ఉన్నాయి కదా మొక్కలు, ఇంకేం చేయక్కర్లేదు అనుకున్నామంటే మాత్రం డల్ అయిపోతాయండి. ఎందుకంటే మనం టబ్బుల్లో పెంచడం కదా, భూమి కాదు కదా. అందుకు మనం ఎప్పటికప్పుడు దానికి కేర్ తీసుకుంటూనే పచ్చగా ఉన్నప్పుడు దాన్ని ఇంకా కాపాడుకుంటే ఆ పచ్చదనం ఇంకా రెట్టింపు అవడము, లేదంటే వాళ్ళు నిలబడ్డము, లేదా మంచి క్రాప్ రావడం జరుగుతూ ఉంటుంది. మొక్క డల్ అవ్వకముందే మనం పోషకాలు ఇచ్చేస్తూ ఉండాలి. అంటే మనం మూడు పూటలు ఎలా భోజనం, రోజు భోజనం, స్నానం, మన ప్రక్రియ ఎలా జరుగుతుంటుందో దీనికి కూడా ఆ ప్రక్రియ ఎలా జరుగుతూ ఉండాలని చెప్తూ ఉంటాను కదా. వారం వారం ఏదో ఒకటి ఇవ్వాలండి, ప్రతి 10 డేస్కి ఒకసారైనా ఇవ్వండి అని అనేసి. అందులో భాగంగా ఈరోజు ఏమి ఇవ్వబోతున్నానంటే, మంచిగా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఏప్రిల్ అంటే మనకు సమ్మరే కదా, స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి టైంలో మనకి ఎలాగ చల్లదనానికి అన్ని చలవకు వాడుకుంటామో మొక్కలకు కూడా అలా చలవ చేసే కొంచెం వాడాలండి. అది మనం రూపాయి ఖర్చు పెట్టకుండా మంచిగా ఫర్టిలైజర్స్ అయితే మనం తయారు చేసుకుంటూ చూపిస్తుంది. ఇంతకుముందు చూపించే సమ్మర్ వచ్చేసింది, ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకోండి అని అనేసి. అదేనండి పుచ్చకాయ, ఇది అదేనండి వాటర్ మిలాన్, వాటర్ మిలాన్ పుచ్చకాయ అంటాము, వాటర్ మిలాన్ వాటర్ ఈరోజు అయితే ఇవ్వబోతున్నాం. అది చాలా చలవ చేస్తుందండి మొక్కలకైతే మాత్రం, రూపాయి ఖర్చు లేకుండా చాలా హ్యాపీగా మనకి మంచిగా మొక్కలకైతే చలవ చేస్తుంది. ఆ వాటర్ మిలాన్ ఎన్నెన్ని రకాలుగా వాడుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు, అసలు ఏమైనా లాభాలు ఏంటి నష్టాలు ఏంటి అవన్నీ కూడా మీకు గతంలో ఒక వీడియో చేశానంటే మనం 4 డేస్ క్రితమే, ఒక 5 డేస్ క్రితమే ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి చక్కగాను. నేనైతే పుచ్చకాయలు చక్కగా మనకి ఇంట్లో మొన్న పండక్కి ఉగాదికి అందరూ వచ్చారండి, పుచ్చకాయలు 3 తెచ్చుకున్నాం. ముక్కలన్నీ కూడా మంచిగా మనం ఆ పండు మనం తింటున్నాము, ఆ తొక్కలు ఇస్తే పాపం చాలండి వాటికి, మళ్ళీ మనకు మంచి క్రాప్ని ఇస్తాయి అని చెప్పి ఒక వీడియో చేశాను కదా. అదే ఈరోజు సన్నగా తరిగేసి చక్కగా నానబెట్టేశాను. ఆ నీళ్ళైతే ఈరోజు ఇవ్వబోతున్నాను, అదొకసారి మనం చూసేద్దాము. ఈరోజు వీడియో అయితే మాత్రం మనకి మొక్కలకి మంచిగా ద్రావణం ఇవ్వడం, హార్వెస్ట్ చేసుకోవడం. డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా మనకి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్తాం. ఈలోగా అది హార్వెస్ట్ చేస్తారు, ఇంకోటి పెరుగుతూ ఉంటుంది. అలాగా అన్ని హార్వెస్ట్లు ఎప్పుడు నేను ఒకే రోజు చేయనండి. ఒక్కొక్క డైలీ చేసామంటే ఒక్కొక్క హార్వెస్ట్ ఒక్కొక్క రోజు చక్కగా కట్ చేయడం, ఇంటికి పట్టుకెళ్ళి వండుకోవడం అలాగనమాట. అయితే అందులో భాగంగా ఈరోజు అయితే మాత్రం మొక్కలకైతే మనం మంచి ద్రావణం ఇచ్చేద్దాము, చక్కగా హ్యాపీగా హార్వెస్ట్ చేసుకుందాము. మొక్కలు హ్యాపీగా ద్రావణం తీసుకుంటాయి, మనం హ్యాపీగా హార్వెస్ట్ చేసి మంచిగా వంట చేసుకోవచ్చు. పదండి చూద్దాం. మా ఎప్పుడు కూడా మా ద్రావణాలన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ దీన్ని సోలార్ కింద పెడతారని చెప్తున్నాను కదా. ఇదిగోండి పుచ్చకాయ మొక్కలది ఈరోజు 5 డేస్ అయ్యిందండి చక్కగాను. 5 డేస్ అయ్యేసరికి ఈ విధంగా ఉందన్నమాట. ఇది చూసారా, పైన తెట్టి కడుతూ ఉంటుంది, అందుకే డైలీ కలపాలండి అని చెప్పేది. మీరు ఇంకా ఎక్కువ రోజులు ఉండిపోతున్నాము, ఇంకా దానికి స్మెల్ వచ్చేస్తుందేమో బయట డౌట్ ఉంటే ఇదిగోండి గోమూత్రం ఎప్పుడు మేము క్యాన్లతో రెడీగా ఉంచుకుంటాం కదా. ఈ గోమూత్రాన్ని కూడా కొంచెం ఒక టీ గ్లాసు గోమూత్రం వేసినా కూడా సరిపోతుంది. ఇది పుచ్చకాయ మొక్కలు మెత్తగా ఇలాగ అయిపోయావంటే ఇవి ఇలాగ అయిపోయి ఇవన్నీ కూడా ఇప్పుడు తీసేయాలి. కాకపోతే నేను ఒక తప్పు చేసాను ఏంటంటే కట్ చేసి ఇందులో వేసేసాను, కానీ ఉల్లిపాయల గోను ఉంటుంది కదండి, ఉల్లిపాయల గోనులో వేసి ఇందులో పెట్టి వాటర్ నింపేస్తే ఆ గోంతును అలా తీసేసామంటే ఇవన్నీ ఇలా ఏరుకునే బాధ కొంత టైం సేవ్ అవుతుంది మనకి. మర్చిపోయాను నేను ఆ రోజైతే మాత్రం. మీరు ఈసారి అలా చేయండి, మీరు అలా జరగకూడదని చెప్తున్నాను. ఈ మొక్కలన్నీ కూడా కంపోస్ట్లోని వేసి వచ్చండి. ఇప్పుడు చక్కగా కంపోస్ట్లో వేసి ఈ లిక్విడ్ని నేనైతే బెల్లమును మొక్కలు కలిపి నానబెట్టాను. అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, గతం నానబెట్టింది ఆ వీడియో ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ ద్రావణం మొక్కలకి ఇచ్చేద్దాం.
మొక్కలకి ఇచ్చే ముందు ఈ మొక్కలన్నీ కూడా తీసేయాలి కదండి, మనం కట్ చేసి వేసాం కదా చక్కగాను. నాకైతే మాత్రం 6 డేస్కి ఇలా అయిందనమాట. 5 రోజులు 3 రోజులు కూడా ఇచ్చేవచ్చండి, పర్వాలేదు. చిన్న బెల్లం వేయడం వల్ల చక్కగా బూజు రాకుండా మంచిగా స్మెల్ ఏమి రాకుండా చాలా మంచిగా బాగుందండి. ఇలా బాగుంటుంది. ఇంకా చెప్పాను కదా, ఇంకా ఏమైనా కొంచెం ఇబ్బంది అనిపిస్తే మీకు గోమూత్రం కూడా వేసి ఉంచుకోవచ్చు మనం, ఇంకా మంచిగా రెడీ అయిపోతుంది. అయితే ఈ విధంగా ముక్కలన్నీ మాత్రం తీసేసి కంపోస్ట్లో వేసుకోవచ్చు అనమాట. మన కంపోస్ట్లోకి పుచ్చకాయ ముక్కలు వస్తుంది చక్కగాను, మన దీని తాలూకు రసం కూడా మొక్కలకి మంచి ద్రావణం వస్తుంది. చూసారు ఎన్ని లాభాలు, వేస్ట్ అనుకున్న ప్రతిదీ కూడా మన మొక్కలకి మంచి బెస్ట్ అండి. సేంద్రియంగా చేయడానికైతే ఇవన్నీ కూడా మంచిగా మనకి వేస్ట్ మెటీరియల్తోనే చేసుకుంటాం తప్ప ఎటువంటి ఖర్చు అయితే ఉండదు. నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను, నాకు ఎక్కువ ఖర్చు ఉండదని. గార్డెన్ మెయింటైన్ చేయడం స్టార్టింగ్లో టబ్బులు మట్లు కొనుక్కోవడానికే తప్ప తర్వాత ఇవన్నీ పెంచడానికి అయితే పెద్దగా ఉండదు. మన సీడు మన ఎరువులు అన్నీ మన కంపోస్టులు మనమే తయారు చేసుకుంటాం కాబట్టి మంచిగా బాగుంటాయి అనేసి ఈ విధంగా మొక్కలన్నీ ఈ పుచ్చకాయ ముక్కలన్నీ కూడా తీసేసాను. ఇంకా మీకు ఓపిక ఉంటే కొంచెం మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ ఎంత ఎక్కువ ముక్కలు మనం మిక్సీ పట్టాలంటే చాలా టైం అయిపోద్ది, మిక్సీ కూడా పాడైపోతుందేమో అని నేను, అయినా ముక్కలు కూడా వేస్ట్గా ఏం పోవు కదా, మనం కంపోస్ట్లోనే వేసుకుంటాం కదా అని అనేసి నేను చక్కగాను ఈ విధంగా నేను ముక్కలనే చేస్తున్నాను అనమాట. మనం ఓపికంటే చక్కగా మనం మిక్సీ పట్టేసి కూడా ఆ ముద్దని ఈ విధంగా ఫెర్మెంటేషన్ చేసేసి మంచిగా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఈ మొక్కలన్నీ ఇప్పుడు కంపోస్ట్ మా చూసారు కదా, మా కంపోస్ట్ బిన్ చాలా పెద్దది, ఫుల్ డ్రమ్ పెట్టేసుకున్నాము. ఎప్పటికప్పుడు కింద నుంచి తీస్తూ ఉంటాం, పైనుంచి చేస్తూ ఉంటాము. కింద చక్కగా ఎండాకులు ఉన్నాయి, దాని మీద ఈ పచ్చిది వేస్తున్నాము. ఇప్పుడు దీని మీద చక్కగా మరి సాయంత్రం గార్డెన్ తుడిచేటప్పుడు మనకి ఎలాగో బోల్డు చెత్త వస్తుంది, ఎండాకులు వస్తాయి, పైన వేసేస్తాము. పచ్చిది ఎప్పుడు వేసామంటే పైన కొంచెం ఎండాకులు వేయాలండి. వేసిన తర్వాత మళ్ళీ కొంచెం మట్టి వేసి కొంచెం ఓడబడిసి కానీ పుల్ల మజ్జిగ కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ జల్లుతూ ఉంటే మంచిగా కంపోస్ట్ అయితే తయారైపోద్ది అనమాట. ఈ విధంగా ప్రతిదీ మనకు లాభమే అనమాట. అయితే ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఇంకా కలపడానికి కూడా ఇంకా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చక్కగాను. ఇలాంటి ఈ కంపోస్ట్ వల్ల కూడా మొక్కలకు చలవ చేస్తుందండి, చాలా చలవ. ఈ ద్రావణం మాత్రం పుచ్చకాయ నీళ్ళ ద్రావణం మాత్రం మన మొక్కలకి సమ్మర్లో మంచి చలవండి. పుచ్చకాయ మనకెంత చలవో ఈ తొక్కల ద్రావణం కూడా చలవ. ఇక్కడ చూసే మన కంపోస్ట్ బిన్ కింద ఒక ద్రావణం వస్తుంటుంది కదండి మనకి, మంచి కిచెన్ వాష్ ఇది చక్కగాను.
కిచెన్ వేస్ట్ వాష్ అనమాట. దీన్ని కూడా ఇది కలిపేస్తున్నాను. ఇది ఉంటే అలాగే ఉండిపోతుంది, మళ్ళీ ప్రత్యేకంగా కలపక్కర లేకుండా ఈ ద్రావణంలో ఇది ఒకటి వేసేస్తున్నాను. చిక్కగా అలా వచ్చింది చూడండి. కింద హోల్ పెడతాం కదా, ఆ హోల్ దగ్గర అయితే చక్కగా వచ్చింది. దాంతోపాటుగా ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఉన్నాయండి, అవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా ఇంక వేరే సపరేట్గా ఇవ్వకలేదు, వీటిలో కలిపి ఇచ్చేవచ్చు అనమాట. చక్కగా ఇలాగా ఈ నీళ్ళు కూడా కలిపేసాను అనమాట నేను. అలాగే ఇంక ఇక్కడ కొంచెం కూరగాయలు కడిగిన నీళ్ళు నేను బకెట్తో ఉండిపోయినాయి, అవి కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇదే కాకుండా ఇంక మన దగ్గర ఏమేమి ఇలా లిక్విడ్స్ ఏమైనా అప్పటికప్పుడు ఏమైనా ఉంటే అన్నీ కలిపి కూడా ఇవ్వచ్చు. ఇది ఇవన్నీ కలిపే కంపల్సరీగా ఇవ్వాలని అనుకోకండి, నాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇంక నేను ఇలా కలిపేస్తున్నాను అనమాట. కాబట్టి మీరు ఒక్క పుచ్చకాయ ముక్కల ద్రావణం కూడా ఇవ్వచ్చు, ఇవన్నీ లేకపోయినా కూడాను. ఇవన్నీ కలిపి నేను ఇప్పుడు మొక్కలకు ఇవ్వబోతున్నాను. దీంతో పాటు ఇంకొకటి ఇంకా మంచి ఎనర్జీకి ఇంకొకటి కూడా కలపబోతున్నాను. అదేనండి, చూదురు కానీ మన OWDC ద్రావణం అనమాట. ఇది 50 లీటర్లు తయారైంది. ఇప్పుడు నాకు అన్నీ కలిపి చక్కగాను ఒక 50 లీటర్లు తయారైంది. దీనికి ఒక 150 వేసామంటే అంటే మూడింతలు నీళ్ళు 150 వేస్తే మొత్తం 200 లీటర్లు అవుతుంది. గార్డెన్ మొత్తం ఫుల్గా వాటికి వాటరింగ్ అయిపోతుంది, పోషకాలు రెండు కలిపి అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం ఇలాంటి లిక్విడ్స్ అన్నీ కూడా ప్రతి వారం ఒకసారి ఇస్తూ ఉంటే వారానికి అవ్వచ్చు, కనీసం 10 రోజులు, 10 రోజులకు ఒకసారి అంటే నెలకు 3 సార్లు అవుతుంది కదా. ఇవ్వండి, చక్కగా మంచి క్రాప్ తీసుకోండి, ఆరోగ్యకరమైన పంటని పండించుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండడానికి ఇది దోహదపడుతుంది. నాకు ఎప్పుడు డ్రమ్ముతో ఉంటుంది కదా, OWDC ఉంటుంది, గోకృపామృతం ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు OWDC మాత్రం ఇది కూడా ఒక బకెట్, ఒక 2 బకెట్లు కలిపేస్తున్నాను, ఇంకా మంచిగా తయారవ్వాలని అనేసి. OWDC మాత్రం మీరు ఇలాంటి జ్యూస్లో ఇచ్చినప్పుడు కలపవచ్చండి, ఒక జీవామృతంలోనే కలపకూడదు. కానీ ఇలా ఏమైనా లిక్విడ్స్ ఇచ్చినప్పుడు చక్కగా OWDCని కలిపి ఇవ్వడం వల్ల చాలా రిజల్ట్ బాగుంటుంది, మంచిది కూడాను. ఇంకేంటంటే ద్రావణం రెడీ అయిపోయింది కదా, ఇలా వాటర్లో కొంచెం కొద్దిగా కలుపుకుంటూ ఒకటికి మూడింతలు, ఓ బకెట్కి మూడు బకెట్లు నీళ్ళు కలిపితే నాకు 200 లీటర్లు అయితే మొత్తం 50 లీటర్లకి 150 కలిపి 200 లీటర్లు గార్డెన్ అంతా కూడా ఇచ్చేస్తాను. అలాగే మీ గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసుకుని ఎంత ద్రావణం ఉందో చూసుకుని దాన్ని బట్టి ఇవ్వండి. ఎక్కువ తక్కువ అయిపోతే ఏమీ అయిపోదు, ఇదంతా కూడా న్యాచురల్ కాబట్టి, కెమికల్ కాదు కాబట్టి అంత చెప్పిన కొలతల ప్రకారమే చెయ్యాలని అనుకోకండి. అయితే ఇలా ఇచ్చేటప్పుడు కూడా ఏ మొక్కలకి ఇవ్వాలి అంటే అన్ని రకాల మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. ప్రతి పువ్వులు, పళ్ళు, మెడిసినల్ ప్లాంట్స్, ప్రతి మొక్కకి చిన్న క్రాటన్స్ ఏదున్నా కూడా ఈ సమ్మర్ నుంచి తాపాన్ని తట్టుకోవడానికి, హీట్ని తట్టుకోవడానికి మనం ఇచ్చిన ఈ నీళ్లు, అందులో కలిపినవి అది బలానికి, పుచ్చకాయ నీళ్ళు ఏమో చలవకి అన్నీ చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరు లైన్గా ఈ కుండీకి వేయాలి ఆ కుండీకి వేయకూడదు అనుకోకుండా లైన్గా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే. అయితే మన కుండీలు ఇచ్చేటప్పుడు మాత్రం రేషియో చూసుకోవాలి. రేషియో కదా అదండి, మనం ఎంత వాటర్ వేస్తున్నామో చూసుకోవాలి. ఎందుకంటే చిన్న కుండీలు గబగబా ఏమైనా వేసుకెళ్ళిపోయిన కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మన కుండీలు కదండి, భూమి మీద అనుకోండి మీరు ఎంత పోసినా భూమిలోకి వెళ్తుంటుంది, ఆరిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఇలా పువ్వులో తెచ్చుకుంటూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది వ్యవస్థ. కానీ మనది అలా కాదు, ఎక్కువ వేస్తే కింద నుంచి వెళ్ళిపోతాయి, తక్కువ వస్తే ఆరిపోతూ ఉంటాయి, మొక్కలకి తడి సరిపోదు, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి బ్యాలెన్స్గా చిన్న కుండీకి తక్కువ, పెద్ద కుండీకి ఎక్కువ, ఈ విధంగా చూసుకుంటూ చూసుకుంటూ చక్కగా లైన్గా వేసేయడం. ఇలాగ ఇప్పుడు ఇలాంటప్పుడు కూడా నేను పక్కన మొక్కలు పండాకులు ఎండాకులు ఏమైనా ఉన్నాయో చూసుకుంటూ వెళ్తాను. మధ్యలో చామంతులు చూసారా చక్కగా ఎంత బాగా వచ్చాయో సమ్మర్లో కూడాను. అలాగే ఈ ఆకుకూర మాత్రం భలే వెరైటీ చాలా చాలా బాగుందని నేను చూపిస్తాను మీకు ఒకసారి. షార్ట్ వీడియో కూడా చేశాను చూడండి. ఇదే రెడ్ కలర్ అనుకుంటారు కానీ కాదు, కింద ఆకులు రెడ్ ఉంటుంది, పైన గ్రీన్ ఉంటుంది ఈ తోటకూర. ఇది ఒక వెరైటీ తోటకూర, పేరు తెలియదు నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాగ మనం గార్డెన్ అంతా కూడా లైన్గా ఇచ్చుకుంటూ వచ్చేసాను. మొత్తం వీడియో చేస్తే లెంత్ అయిపోతుంది కదా. ఇప్పుడు హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాం. చక్కగా మంచి లిక్విడ్ తయారు చేసుకున్నాము, దాని గురించి మాట్లాడుకున్నాము, మొక్కలింటికి ఇచ్చుకున్నాము. అన్ని లైన్గా అలా ఇచ్చేయడమే ఇచ్చేయడం ఒక లైన్ రెండు లైన్లు చూపించాను అనుకోకండి, మొత్తం గార్డెన్ అంతా ఇస్తే బోర్ కొట్టేస్తుంది కదా. అలా మీ కుండీలన్నిటికీ ఇచ్చేసుకోండి. ఇప్పుడు మన హార్వెస్ట్ దొండకాయలు వారానికి ఒక వెరైటీ మనకు వస్తుంది కదా చక్కగాను. అప్పుడు వారం పైన అయిపోయింది దొండకాయలు కోసి, మళ్ళీ ఇప్పుడు హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. అలాగే వంకాయలు కోసి వారం అయ్యేసరికి మళ్ళీ అవి వస్తాయి. అలాగే అలా ఒక్కోటి ఒక్కోటి మనకు అన్నీ కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దొండకాయలు అసలు పెద్దగా భలే పెరిగి భలే ఉన్నాయండి అసలు. ఇలాగ దొండకాయ ఇప్పుడు కోసాను అనేసి అంటే సాయంత్రం ఏం చేస్తానంటే దొండపాదికి ఆ ఆకులను తీసేస్తానండి. చక్కగా పెరిగితే ఆకులు ఈ వారం 10 రోజుల కల్లా మంచిగా ఆకులు పెరిగి పండిపోతూ ఉంటాయి. అటువంటి ఉంచామంటే ఇప్పుడు హార్వెస్ట్ చేసిన తర్వాత మన పోషకాలు ఇచ్చినా కూడా మనం ఇచ్చిన పోషకాలన్నీ ఆ ఆకులకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకు దొండకాయకి మాత్రం, దొండకాయకి మల్బరీకి నేను ఎప్పుడు చెప్పేది చిట్కా ఒకటే, ప్రూనింగు, ఆకులు ఉంచకూడదు అనేసి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసేసిన తర్వాత మాత్రం ఆకులు తీయపోతే ఎన్ని పోషకాలు ఇచ్చినా కాపు తగ్గిపోతుంది తప్ప రాదు. కాబట్టి ఇప్పుడు కొంచెం మరి వంటకి ఇవన్నీ పట్టుకొని వెళ్ళాలి, వంట చేయాలి కాబట్టి సాయంత్రం వచ్చి మొత్తం పండాకులు ఎండాకులు అన్నీ ఏరేసి స్లాబ్ అంతా క్లీన్ చేసి అప్పుడు వాటరింగ్ చేసుకుంటాను ఈవినింగ్. ఉదయం పూట హార్వెస్ట్లు, వీడియోలు, ఇంకా కొంచెం వర్క్ ఉంటే ఉదయం పూట గార్డెన్ వర్క్ చేసుకుంటాను. అలా రెండు పూట్ల వర్క్ చేయడం వల్ల గార్డెన్ మంచిగా ఉంటుంది. అదొక లైన్ కాకుండా ఇదొక లైన్ ఉందండి మాకైతే మాత్రం. ఆర్చి లైన్లు రెండు ఉంటాయి కదా మాకు, అటు ఒక లైన్ లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి. ఇటు రెండు వైపులు కూడా నాకు దొండపాదులు ఉన్నాయి చూసారా. అటువైపు కోసాను, ఇప్పుడు ఇటు వచ్చాను. ఇదిగోండి ఇక్కడ వేలాడుతూ ఎంత ఆనందంగా ఉందంటే ఈ మొక్కను మీరు గుర్తుపట్టండి. మొత్తం కాండమే ఉంది తప్ప మొక్క లేదు. మొత్తం ప్రూనింగ్ చేస్తాను. చేసేసరికి నాకు మళ్ళీ నెల రోజులకి మంచిగా కాపు వచ్చేసిందండి. నెల రోజులకి ఫుల్గా ఇది ఫస్ట్ క్రాప్. ప్రూనింగ్ చేసిన తర్వాత ఇది ఫస్ట్ క్రాప్ నేను తీసుకోవడం. భలే ఉన్నాయి కదా, సన్నగా ఉంటాయి ఈ దొండకాయలు. మీరు ఫస్ట్ చూస్తే కొంచెం లావు వచ్చినా కూడా ముదరవన్నమాట. ఈ ఆ వెరైటీ అది, ఈ వెరైటీ రెండు వేరు వేరు వెరైటీస్. ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయండి దొండకాయలు అనేస్తాం, దొండకాయలు ఎన్నో రకాలు. కాకపోతే ఏంటంటే మనకి ఆ విత్తనం పేరు అది సరిగా తెలియదు అనమాట. ఈ దొండకాయలు ఇప్పుడు కోయడం అంటే మాత్రం చాలా పెద్ద టాస్క్ అండి అంటానా, కానీ ఈరోజు ఎందుకో కానీ అసలు టాస్క్ కాదు, సరదాగా ఇంక ఎన్ని ఎక్కువ ఉన్నా కూడా కొయ్యొచ్చు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే అలా హ్యాంగ్ అయిపోయి మొత్తం హ్యాంగింగ్ అయిపోయి వేలాడితే కనిపించేస్తున్నాయి. దట్టంగా ఆకులు ఎక్కువైపోయి అనుకోండి అట్లా కనిపించక ఏరుకోవాలన్నమాట అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది. కానీ దొండకాయలు మాత్రం మనవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి కూరలు మాత్రం, అసలు ఏం లేట్ అవ్వదు.
మనం దీన్ని ఆయిల్ ఎక్కువ వేసి, మెయిన్ ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసి మనకి ఫ్రైలు చేసుకోవాలని బాధ ఉండదండి. మన కూరగాయలు తొందర కొంచెం ఆయిల్ వేసి సిమ్లో పెట్టినా కూడా అలా మెత్తగా మగ్గిపోతాయి. వంకాయలు, బెండకాయలు, మన దొండకాయలు ఏవైనా కూడా మన సేంద్రియ పద్ధతిలో పండించడం వల్ల ఏమో కానీ చాలా త్వరగా ఉడికిపోయి మంచి ఫ్లేవర్ మాత్రం రిలీజ్ చేస్తాయండి. ఉడుకుతుంటే చాలామంది వంట కరెక్ట్గా వంట చేసే టైంలో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. వచ్చి ఏంటి ఎన్వి కర్రీ ఏమైనా చేస్తున్నావా అని అడుగుతుంటారండి. లేదు చూడండి, తోటకూరను కూడా చాలామంది నాకు ఎన్వి కర్రీ చేస్తున్నావా ఏంటని అడిగారండి. తోటకూర ఫ్లేవర్ మనకు అలా అనిపించిందో ఏమో మరి, అలాగా మంచి ఫ్లేవర్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాయి. త్వరగా వంట అయిపోద్ది, ఆయిల్ తక్కువ పడుతుంది, గ్యాస్ కూడా తక్కువ పడినట్టే. ఇంకెందుకు ఆలస్యం అండి. ఇంక ఈరోజు దొండకాయలు చాలా సరదా సరదాగా హార్వెస్ట్ చేసాను. ఎప్పుడు విసుక్కుండేదాన్ని కదండి, చాలా కష్టం అండి, పెద్ద టాస్క్ అండి దొండకాయలు ఏరడం అంటే. అసలు అలా ఇరుకిరుకుల్లో ఎక్కడ ఆకుల్లో ఉంటాయి, అవన్నీ చేపెట్టి తడిమి ఏరుకోవాలి, మెడ నొప్పులు వచ్చేస్తాయి అన్నదన్నా. కానీ నో, ఈరోజు మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎంత సరదా వేసిందో చూడండి, బుట్ట నిండిపోయింది. దగ్గర కేజీ కాయలు తక్కువ రాలేదు, నాలుగు అర కేజీ వచ్చి ఇప్పుడు కేజీ కేజీ వస్తున్నాయండి, వారానికి కేజీ కాయలు వస్తున్నాయి. అలాగే ఇక్కడ 365 రోజులు కాసే చిక్కుడు ఒకటి ఉంది కదా, ఇదైతే మాత్రం గబగబా కోసేసాను, మీకు అది చూపించలేదు. ఇదిగోండి, ఇవ కొంచెం కాయలు వచ్చినాయి అనమాట. ఇవి ఇది ఈ చిక్కుడు పాదివి ఈ సంవత్సరం మొత్తం కాసే చిక్కుడు. పూత చూసారు ఎంత అయిపోతుంది, ఇది కూడా నెక్స్ట్ కేజీ వస్తాయేమో అనిపిస్తుంది. పూత చాలా ఎక్కువ వచ్చిందండి. ఫస్ట్ వచ్చిన పూత అయితే మాత్రం ఒక 2 గుప్పుళ్ళు వచ్చినాయి కాయలు. ఈ చిక్కుడుకాయలో కొన్ని కోసుకున్నాను. వాటితో పాటే ఇంకా ఉందండి హార్వెస్ట్, ఇక్కడితో అయిపోలేదు. అదేనండి, చెట్టు చెమ్మకాయలు కాకుండా తీగ చెమ్మకాయలు కూడా ఉన్నాయండి అని చెప్పాను కదండి. ఇలాగే ఈ చెమ్మకాయలు, తమ్మకాయలు అంటాం, చెమ్మకాయలు అంటాం. ఇది పూత స్టార్ట్ అయింది. దీని మీద ఒక వీడియో కూడా చేశాను మీకు. ఆ రోజు 2 కాయలు హార్వెస్ట్ చేసి చూపించాను. ఈరోజు మాత్రం 4 వచ్చాయండి. మొన్న రెండు వచ్చాయి, ఈరోజు 4 వచ్చాయి. ఈ పూతను చూసుకొని జాగ్రత్తగా మనం కట్ చేసుకోవాలి, లేదా పూత రాలిపోతే, గట్టిగా లాగేస్తే పూత రాలిపోద్ది అనమాట. ఈ విధంగా దీనికి ఒక 4 కాయలు దొరికాయి. చాలా సంతోషం వేసింది నాకైతే మాత్రం. ఇప్పుడు ఆ చిక్కుడుకాయలు తమ్మకాయలు కలిపి కూర చేద్దాం అనుకుంటున్నాను. దొండకాయ వేరేగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగుందండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం సరదా సరదా చాలా బాగుంది కదా. చక్కగా మంచిగా మొక్కలకి మనం మాకు ఇస్తున్నాము, మొక్కల నుంచి మనం తీసుకుంటున్నాం, మొక్కలకి ఇస్తున్నాము, తీసుకుంటున్నాం. ఇది మన దినచర్య అనమాట. చాలా హ్యాపీగా ఉంది కదా. ఇంకా ఇక్కడ ఒక దొండకాయ ఉండిపోయిందండి. ఇక్కడ దొండకాయ ఒకటి ఉండిపోయింది. అది ఎంత పొడవు ఎంత పెద్దది ఉందో చూడండి, <laughs> చాలా పెద్ద కాయ అనమాట. ఇలా సరదా సరదాగా గార్డెన్లో ఏ కష్టం కూడా అనిపించకుండా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి మొత్తం ఈరోజు కోసినవి అయితే ఇవి దొండకాయలు. ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా, గ్రీన్గా, లేతగా, ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. చక్కగా ఒక 6 వచ్చినాయి చెమ్మకాయలు, ఒక 6 వచ్చాయి, రెండు గుప్పెళ్ళు చిక్కుడుకాయలు కూడా వచ్చినాయి. చాలండి ఈరోజు రెండు పూటలు బతికేయడానికి ఈరోజు అయితే కూరలు మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అస్సలు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయకుండా ఉండకండి. లైక్ చేయండి. అలాగే కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. ఇలాగా మనం మంచి మంచిగా మనం రోజు మీతో మాట్లాడుకుంటూ, నేను వీడియోలు చేసుకుంటూ, మీతో నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ, హార్వెస్ట్లు చూపిస్తూ, నా రెసిపీస్ అన్నీ మీతో చెప్తూ, చక్కగా ఎంజాయ్ చేస్తూ, మా గార్డెన్ అంతా చూపిస్తూ చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా అలాగే ఆనందంగానే ఉంటుందని అనుకుంటున్నాను నేను. నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్ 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 అండి, బాయ్ బాయ్.